ఎన్నికలకు ముందు మాట్లాడే ప్రతి మాట చాలా ముఖ్యమే. అయితే ఇక్కడ jagan కు chandrababu కూటమికి చాలా తేడా ఉందండోయ్. ఎన్నికలు అనగానే అడ్డమైన హామీలన్నీ నెత్తినేసుకొని వచ్చి చెప్పే వ్యక్తి chandrababu అయితే, jagan దీనికి పూర్తిగా భిన్నంగా అడుగులు వేస్తున్నారు. మాట చెబితే చేసేటట్టు ఉండాలి కానీ ప్రజల ముందు రేపొద్దున చెయ్యలేదు అన్న భావనతో నిలబడకూడదు అన్న ఆలోచనతో jagan అడుగులు వేస్తున్నారు. అందుకే తన మేనిఫెస్టోలో ముందుగా 2019లో తాను ఏం చేశాడో వివరించి 2024 మేనిఫెస్టోను విడుదల చేసిన jagan తాజాగా jagan కు మేనిఫెస్టో పట్ల ఉన్న గౌరవాన్ని మరోసారి చాటి చెప్పారు. అయితే ఇక్కడ కూటమికి సంబంధించిన chandrababu, pawankalyan కేంద్ర పెద్దలకు కేవలం ఎన్నికల్లో గెలిపే ఎజెండాగా ముందుకెళ్తూ ఎన్నికల్లో ఏదో ఒక మాయమాటలు చెప్పి గెలవాలి, గెలిచిన తర్వాత దేవుడు ఎరుగన్నట్టుగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఇక్కడ jagan ప్రతిరోజు ప్రతి అడుగులో ప్రశ్నిస్తున్న దేనికి సమాధానం చెప్పని కూటమి నేతలు తాజాగా chandrababuకు సంబంధించిన కూటమి సభ్యుడు ఒక ఆయన, అంటే జనసేన పార్టీకి సంబంధించిన pawankalyan అన్న మెగా బ్రదర్ నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ కూడా మేనిఫెస్టోలో చెప్పిన ప్రకటనలు చెయ్యకపోవచ్చు, జస్ట్ they will try అంటూ తాను సంచలన వ్యాఖ్యలు చేశారు. నిజంగా నీకు బుద్ధుందా నాగబాబు అంటూ చివాట్లు పెడుతున్నారు ప్రజానికం అంతా కూడా. మేనిఫెస్టో అంటేనే ఒక బైబుల్, ఒక భగవద్గీత, ఒక ఖురాన్, అందులో ఒక అక్షరం పొందుపరిచామంటే అది చేయగలిగితేనే చెప్పాలి తప్ప ఇలా ట్రై చేయడం, అన్నీ చేయలేము అని ముందే చెప్పడం అసలు మీకు ఏం తెలుసురా బాబు అంటున్నారు అంతా కూడా. pawankalyan కానీ, జనసేన అధినేతకు కానీ, ఈ నాగబాబుకు కానీ ఎవరికైనా వీళ్ళకు అసలు ఆర్థిక వ్యవస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తున్నాడు అని మాటలు మాట్లాడిన మనం ఈరోజు chandrababu అదే అప్పుల కన్నా డబల్ 1,50,000 కోట్లు పంచే స్కీములు చెబుతుంటే వీటికి జై కొడుతున్న వీళ్ళను మనం ఏమనాలో చెప్పండి. తాజాగా jagan అడుగుతున్న దేనికి ప్రశ్నకు సమాధానం చెప్పలేని దద్దమ్మలు వీళ్ళకు ఒక ఆర్థిక వ్యవస్థ తెలుసా? వీళ్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లొజుగులు తెలుసా? సమస్యలు తెలుసా? ఆర్థిక మూలాలు తెలుసా? డబ్బుని ఎలా సమకూర్చుకోవాలి, ఎలా ఖర్చు పెట్టాలి అన్న సోయి శుద్ధి వీళ్ళకుందా? ఇవేవీ లేని వీళ్ళను చూసి ఏదో సినిమా స్టార్లు కాబట్టి నలుగురు జనాలు వచ్చి జై కొడుతున్నారు కాబట్టి వాళ్లకు పబ్బం గడుస్తుంది. ఆ పబ్బం చూసి మరికొందరు వాళ్ళకి ఏదో ఉంది అనుకోవడం తప్ప మరొకటి లేదు. ఎక్కడైనా హీరో హీరోనే, పనిచేసే వ్యక్తి పనిచేసేవాడే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారైనా chandrababu అయినా రాజకీయంలో కాస్తో కూస్తో ఇప్పుడు 5 ఏళ్ళ పరిపాలనలో కానీ jagan మార్కు చూపించారు. గడిచిన 50-60 ఏళ్లలో చేయలేని పాలన చూపించారు. chandrababu 40 ఏళ్ల రాజకీయంలో తాను చేసిందేమీ లేక, చెప్పుకోదగ్గదేమీ లేక ఇప్పుడు ఇంకొక 5 ఏళ్ళు ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు. ఇంతకాలం నీకు ఇచ్చినప్పుడు ఏం చేశావో చెప్పు అని jagan ప్రశ్నిస్తుంటే మాత్రం సమాధానం లేదు. ఇంకా ఇవన్నీ ఇలా ఉంటే నాగబాబు ఏకంగా వచ్చి మేనిఫెస్టో ఏదో చెబుతాం, చేయాల్సిన అవసరం లేదు, అయినా మేనిఫెస్టోలో ఉన్నదాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ చేయదు అన్నట్టుగా తన మాటలు ఉన్నాయి. చివరిగా తను ఏమన్నాడో ఒకసారి విని ముగిద్దాం.
మేనిఫెస్టోలో పెట్టిన అన్నీ చేయలేదని అంటారు. చేయలేకపోవచ్చు. ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ కూడా మేనిఫెస్టోలో ఉన్నాయి అన్నీ చేయలేవు. ఎందుకంటే they try.
చూసారా నాగబాబు ఏమన్నాడు? ఇది కథ, ఇది వీళ్ళ భాగోతం.